బిల్డప్. మీరు విడదీయండి, విడదీసి మళ్ళీ పంపించేయండి. చెప్పండి, ఇద్దరు చెప్పండి, చెప్పండి. ఆయన కూడా చెప్పండి, కొంచెం చెప్పండి. సిగ్నల్ సార్ చూడండి, మళ్ళీ వెనక్కి వెళ్ళి ఒకసారి చూసుకోవాలి. అలాగా చూస్తున్నారు. అంటే రివర్స్ ఎందుకమ్మా, రివర్స్ తిరగకూడదు కదా.
చేయి పట్టుకొని తిరిగితే out cool.
దిగుతుండాలి అలాగా నెమ్మదిగా.
Don't touch the please. Touch చేయమాకండి sir, చేతులు టచ్. వరలక్ష్మి, కొంతకాలం చూసాం, వల్ల పిల్లలు కూడా ఇలాగే చేస్తుంటారు. దానికి మీరు చేసే నిదర్శనం. వరలక్ష్మి, మీరు ఒకే కత్తి ఒకే వాళ్ళని కదూ, అదే సాయం వల్ల మీ వ్యాధి తగ్గారు కదూ. ఓడిపోయిన వాళ్ళందరూ ఇలాగే ఓటమి ఒప్పుకోకుండా గెలిచిన వాళ్ళ మీద పడి ఏడుస్తుంటారు. అంతే అందరూ ఎప్పుడైనా ఎప్పుడైనా చూసేస్తారా? ఎవరు చేస్తారా?
అది క్షణాల్లో కొనిస్తారు. నా ఇంట్లో సౌకర్యాలు ఉంటాయి కాబట్టి.
ఓకే,
నాటకాలు ఆడుతుంది, నేల మారుతుంది. నువ్వు వరలక్ష్మి, నువ్వు నిజం చెప్పు, పిల్లల్ని ఎక్కడ దాచా? ఎలా
ఓకేనా అమ్మ? అప్పుడు పాపను చూశారు.
కోరుకుంటున్నారో న్యాయస్థానంలో తెలుస్తుంది. జడ్జి గారు ఇచ్చే తీర్పుతో అర్థమవుతుంది. ఏదైనా ఉంటే కోర్టులో తెచ్చుకోండి. అసలు మీరు కోరుకుంటున్నారో, ఎలాంటి జీవితాన్ని కోరుకుంటున్నారో న్యాయస్థానంలో తెలుస్తుంది. జడ్జి గారు ఇచ్చే తీర్పుతో అర్థమవుతుంది. ఏదైనా ఉంటే కోర్టులో తెచ్చుకోండి.
కట్ కట్ ఒక trolley build up, arm build up, cut okay.
ఏది ఈ పిల్ల మీరు ఏమైపోయారని ఎంత కంగారు పడిపోయారు తెలుసా? అసలు ఇప్పటి వరకు ఏమైపోయారమ్మా? Yes yes, no responding.
అలా.